హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా దోసకాయ పచ్చడి కోసం ఒక కడాయి పెట్టి అందులో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అంటే ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయండి. నేను ఒక హాఫ్ కిలో దోసకాయల కోసం ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి వేగిపోయి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయి పెట్టేసుకొని ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మనం ఒక పది నుంచి పదిహేను పచ్చిమిర్చిని నీట్గా కడిగేసుకొని వేసుకోవాలి. ఈలోపు మనం కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈలోపు మనం పల్లీలకు పొట్టు తీసేసుకుందామండి. పల్లీలు వేస్తే దోసకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం దోసకాయల్ని చిన్న అదే పైన ఉన్న తొక్క తీసేసుకొని మనం నీట్గా కడిగి శుభ్రం చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంటే మరీ చిన్నగా ఉన్న బాగుండదండి, కొంచెం పెద్ద సైజులో. ఇది చేదుగా ఉందా లేదా అని అది చూసుకొని కట్ చేసుకోండి. చేదుంటే మొత్తం పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని వేయించుకొని పక్కన పెట్టుకుందాం కదండి, అది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు పచ్చడి కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన పల్లీలు, అలానే మనం వేయించి పక్కన పెట్టేసుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా అందులోనే వేసేసుకోవాలి. అలానే మనం ఇప్పుడు ఇందులో ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే మనం నానబెట్టి పక్కన పెట్టేసుకున్న చింతపండును కూడా ఇందులో వాటర్ తీసేసుకొని వేసుకోవాలి. స్పైస్ ఎక్కువ ఉంటేనే ఇది బాగుంటుందండి, అందుకని ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దోసకాయలో ఈ పల్లీల పేస్ట్ని వేసుకొని, అంటే నేను మిక్సీ వేయట్లేదు, అలా అని రోట్లో కూడా దంచుకోవట్లేదు కాబట్టి నాకు ఇట్లా ముక్కలు ముక్కల్లాగా ఉంటేనే బాగుంటుందని ఈ విధంగా నేను కలుపుకుంటున్నానండి. మనం పెళ్ళిళ్ళలో వెళ్ళినప్పుడు వేస్తారు కదండి, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం దీనికోసం పోపు పెడదామండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు తాలింపు గింజలు, అవేనండి ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలి. అలానే ఒక ఎండుమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక టూ త్రీ వరకు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని ఈ విధంగా కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఇది పచ్చడికి మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి. వీటిని ఒక టూ మినిట్స్ వరకు వేయించుకున్న తర్వాత మనం ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా బాక్సెస్ లాగా కట్ చేసుకొని కొంచెం పెద్ద పెద్దగానే వేసుకొని ఒక మినిట్ వరకు వేయించుకోవాలి. ఇవి అంత ఎరుపు రంగు రానవసరం లేదు. కొంచెం ఒక్క మినిట్ వేయించిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకొని మరో నిమిషం వరకు వేయించుకోవాలి. ఇది తాలింపు అనేది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ దోసకాయ పల్లీల పచ్చడిని ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మళ్ళీ వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. అలా ఈ తాలింపు అంతా ఈ దోసకాయ పచ్చడికి ఒక టూ త్రీ మినిట్స్ పడితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులో వాటర్ ఏం తగలకపోతే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఇది నిల్వ ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని మరి కొంతమందికి ప్లీజ్ అండి షేర్ చేయండి. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. అంతే అండి, పల్లీల దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching.